Hello, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Mamatha's daily vlogs. ఇంక ఇది వచ్చేసి ఇంకా కార్తీకమాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఇంకా ఈరోజు అయితే ఫస్ట్ సోమవారం అనమాట, కార్తీక సోమవారం. ఇంకా ఉదయాన్నే ఫోర్ థర్టీ అయిందనమాట ఇప్పుడు టైం వచ్చేసి. ఇంకా మార్నింగే లేచేసాను. ఇంకా నార్మల్ డేస్లో మామూలుగానే సిక్స్కి అలాగే లేస్తున్నాం, కానీ ఇంకా కార్తీక సోమవారం రోజు ఇలా మార్నింగ్ పనులు ఉంటాయి కదా, అందుకని నాలుగున్నర కల్లా లేచేసి ఇంకా పనులు అయితే త్వరగా చేసేసుకుంటున్నాను. లేకపోతే ఇంకా మళ్ళీ హడావుడి ఉంటుంది కదా. ఇంకా యాస్టీజ్ ఇంకా అన్ని లైట్స్ అయితే ఆన్ చేసేస్తున్నాను. బయట అయితే ఫుల్ చీకటిగా ఉందన్నమాట. ఇంకా అదిగాక వర్షాలు చెప్తున్నారు కదా, ఇంకా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి లైట్గా. ఇంకా ఎక్కువ మబ్బులు అవి లేచేసి ఇంకా ఎక్కువ చీకటిగా ఉంటుంది. ఇంకా బయట అయితే లైట్స్ అవన్నీ ఆన్ చేశాను. ఇంకా పూజా రూమ్ లైట్ అయితే ఇంకెప్పుడు నైట్ కూడా వేసే ఉంచేస్తాను అనమాట. పెద్ద హాల్ కదా, ఇంకా చీకటిగా ఉంటుంది పిల్లలు కానీ ఎవరైనా లేచినప్పుడు అని చెప్పి ఇంకా అది ఎప్పుడు ఆన్లోనే ఉంటుంది. ఇంకా రిమైనింగ్ లైట్స్ అన్నీ ఆన్ చేసి అయితే పెట్టేసుకున్నాను ఇంకా కిచెన్లో ఇంకా అవన్నీ అనమాట. ఇంకా ఇంకా రాగానే ఇంకా బయట వర్క్స్ అయితే స్టార్ట్ చేసేసుకుంటాను. ఇంకా నిద్ర లేవడంతోనే ఏంటంటే ఇంకా వెళ్ళిపోయి కొంచెం వాటర్ ఏమన్నా తీసుకొని ఇంకా ఇంకా ఊడ్చేస్తాను అనమాట. బయట క్లీనింగ్స్ అయితే ఇంకా ఊడ్చేసి గుమ్మాలు ఊడ్చుకొని ముగ్గులు అయితే పెట్టుకోవాలి కదా. ఇంకా అలాగే ఇంకా ఊడుస్తున్నాను. ఇంకా ఊడ్చేసి మాపింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా తులసమ్మ దగ్గర అవి ఈ వర్క్స్ అన్నీ అయిపోయేటప్పటికి ఫైవ్ థర్టీ అలా అయితే ఇల్లు మొత్తం క్లీనింగ్ కానీ ఈ పనులన్నీ అయిపోయేటప్పటికి టైం వన్ అవర్ అలా అయితే పట్టింది. కరెక్ట్గా ఫోర్ థర్టీ కల్లా స్టార్ట్ చేశాను పనులు. ఇంక ఇదైతే ఫైనల్కి వచ్చేసింది. ఇంకా ఇల్లు కూడా అంతా ఊడ్చేసాను. ఇంకా లాస్ట్లో ఇంక మాపింగ్ చేద్దాంలే అని చెప్పి ఇల్లంతా ఇంకా సైలెంట్గా డోర్ పిల్లలు అయితే ఇంకెవరు లెగవలేదు. డోర్స్ వాళ్ళు లెగవకముందు డోర్స్ అవన్నీ క్లోజ్ చేసి చిన్నగా వచ్చేసి ఇంకా నా పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంకా బెడ్రూమ్ అయితే తుడవలేదు. ఇంకా రిమైనింగ్ అన్ని రూమ్స్ అన్నీ అయితే క్లీనింగ్ అయితే చేద్దాంలే అని చెప్పి ఇంకా బకెట్లో యాస్టీజ్ ఇంకా నేను తుడిచేటప్పుడు ఇంకా రాక్ సాల్ట్ అండ్ పెనాయిల్ ఇంకా అవన్నీ వేస్తున్నాను అనమాట. పసుపు గోపంచకం అయితే ఒక టూ త్రీ డ్రాప్స్ అయితే వేస్తున్నాను. ఇంకా మాపింగ్ చేద్దాంలే అని చెప్పి స్టార్ట్ అయితే చేసేసాను. ఫస్ట్ ఏంటంటే ఇంకా రావడంతోనే పూజా రూమ్ అయితే స్టార్ట్ చేస్తాను క్లీనింగ్ చేయడము. ఇంకా తర్వాతే రిమైనింగ్ హాల్ ఇంకా బెడ్రూమ్స్ అవన్నీ చేసేస్తాను. ఇంకా ఫైనల్గా కిచెన్ అయితే అలా నీట్గా చేసేస్తాను. ఇంకా పిల్లలు అయితే పడుకున్నారు కదా, మెయిన్ మాస్టర్ బెడ్రూమ్ అయితే క్లీనింగ్ అయితే చేయలేదు. ఇంకా ఇంకా వాళ్ళైతే లేచుతారు, లెగిస్తే మళ్ళీ ఇంకా వాళ్ళైతే తిరుగుతూ ఉంటారు, పనులు అవ్వవు కదా అని చెప్పి ఇంకా క్లీనింగ్ వర్క్స్ అవన్నీ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా హెడ్ బాత్ అయితే ముందు రోజు నైట్ హెడ్ బాత్ అయితే చేసేసాను. మళ్ళీ ఒకసారి ఇంకా పైన అయితే వాటర్ అయితే తల మీద కూడా పోసేసుకున్నాను. ఇంకా సాంగ్స్ అవి అయితే పెట్టేశాను. చిన్నగా డోర్ క్లోజ్ చేసేసి ఇంకా శివయ్య సాంగ్, బిల్వాష్టకం అలాంటివన్నీ పెట్టేశాను అనమాట. ఇంకా పూజ రూమ్లోకి వచ్చేసి ఇంకా ఫ్లవర్స్ అవన్నీ తీసేసి ఇంకా ముగ్గు అయితే చిన్న ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను.
ఇంకా గడపకు కూడా పసుపు బొట్లు అవన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా తులసమ్మ దగ్గర కూడా కింద పసుపు అయితే రాసేసి ఇంకా పద్మం ముగ్గు అయితే సింపుల్గా పద్మం ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా దాంట్లో దీపం అవి పెట్టొచ్చులే అని చెప్పి ముగ్గు అయితే వేయటం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా గడపలకు కూడా నీట్గా బొట్లు అయితే డిజైన్ ఉంటుంది కదా, సింపుల్గా అలా బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా అటు పక్కన ఇటు పక్కన ఇంకా ముగ్గు కూడా చిన్న చిన్న ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ఇంకేంటంటే ఫస్ట్ తులసమ్మ దగ్గర అండ్ గడపకి పూజ చేసుకుందాంలే, గడపకి అటు పక్కన ఇటు పక్కన దీపం పెట్టుకుందాంలే అని ఫస్ట్ అయితే ఈ పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా తులసి బయట వర్క్స్ అయితే అయిపోతే అప్పటికి ఇంకా సిక్స్ అయితే అయిపోతూ ఉంది. నేను రెడీ అయ్యి అయిపోయేటప్పటికి ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్లో ఇంక ఇవన్నీ చేసేటప్పటికి పట్టింది. ఇంకా బయట ఏంటంటే సిక్స్కి ముందే దీపం అయితే పెట్టేసుకున్నాను. గడపలకి అటు పక్కన ఇటు పక్కన దీపాలు అవన్నీ పెట్టేసుకున్నాను. నాకు తెలిసినట్లు సింపుల్గా అలా అయితే పూజ అయితే చేసేసుకుంటున్నాను మార్నింగే. ఇంకా సోమవారాలు అంటే ఇంకా కొంచెం ఫాస్ట్గానే చేసేసుకుంటాం. విడిగా రోజుల్లో ఏంటంటే ఒక ఎయిట్ ఓ క్లాక్కి అలా అయితే పూజలు అయితే చేసేసుకుంటున్నాము. ఇంక ఇలాంటప్పుడే కదా ఫాస్ట్గా లేచేసి చక్కగా ఈ కార్తీక మాసాలు అంటూ అలాంటి శ్రావణ మాస శుక్రవారాలు అప్పుడే కదా చక్కగా పూజలు అయితే చేసుకునేది. ఇంకా.
చూసారు కదా, ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే కంప్లీట్ అయింది. ఫోర్ థర్టీ లెగి లెగిస్తే సిక్స్ కల్లా బయట పూజలు అవన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఎంత ఫాస్ట్గా చేసినా కానీ ఇంకా అలా చక్కగా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర ఏంటంటే ఉసిరి దీపం అయితే పెట్టేసుకున్నాను. నార్మల్ దీపం అండ్ నేతిలో నానపెట్టుకున్నాను అనమాట. ఉదయం లేచినప్పుడే ఆవు నేతిలో గుంట అదే రౌండ్ ఉంటాయి కదా ఒత్తులు, ఒత్తులు అయితే నానపెట్టేసుకున్నాను. ఇంకా అది ఉసిరి దీపం మీద అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అక్కడ కంప్లీట్ అయిపోయాక ఇంకా పూజ రూమ్లోకి వచ్చి ఇంకా ఫ్లవర్స్ అవన్నీ అయితే పెట్టేసుకొని, ఇంకా నా దగ్గర శివయ్యది ఇత్తడిది అయితే ఉంది కదా ఇడోళ్ళు, ఇంకా దానికైతే సింపుల్గా ఇలా వాటర్తో అండ్ పాలు పంచదారది అయితే చిన్నగా మూడింటితో అభిషేకం లాగైతే చేస్తున్నాను. ఇంకా మిగతావి తేనె అవన్నీ అంటే ఆల్రెడీ యూజ్ చేశాను. ఇంకా పాలంటే అన్నీ కొత్త ప్యాకెట్స్ ఓపెన్ చేస్తాం కదా, షుగర్ అవి కొత్త నిండు ప్యాకెట్స్ ఉన్నాయి. సో అందుకని అవి టూ అయితే ఓపెన్ చేసేసి ఇట్లా వీటితో అయితే సింపుల్గా అభిషేకం లాగైతే చేసేసి, ఇంకా గంధమను బొట్లు అయితే మళ్ళీ నీట్గా శుభ్రంగా క్లీన్ చేసేసి గంధం బొట్లు అయితే పెట్టేసి మళ్ళీ శివయ్యని అయితే ఇలా రెడీ చేసేసుకున్నాను. ఇంక మళ్ళీ పూలు అవి పెట్టి ఇక్కడ కూడా ఒక ప్లేట్ ఇత్తడి ప్లేట్లో పెట్టుకొని శివయ్యని అక్కడే పెట్టుకొని అక్కడ కూడా ఒక ప్రమిదలో ఉసిరి దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇలా శివయ్యని నీట్గా ఇంకెక్కడ ఏంటంటే పర్పుల్ కలర్ అండ్ వైట్ ఫ్లవర్స్తో అయితే పెట్టుకున్నాను. ఇంకా అవే ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, ఇంకా మందారాలు కూడా ఏమీ లేవు. ఇంకా అలా పెట్టేసుకొని సింపుల్గా పూజ అయితే ఇంకా నేతి మీద మామూలుగా ఇత్తడివి రెండు దీపాలు అయితే పెట్టేసుకొని ఇంకా శివయ్య ముందర ఏంటంటే ఉసిరి దీపం లాగైతే మంచిది కదా, ఇంకా అలా అయితే పెట్టేసుకుంటున్నాను. దీపం అయితే పెట్టేసుకున్నాను.
ఇంక నేను ఏంటంటే సింపుల్గా నైవేద్యం కింద పాలు అండ్ ఒక ఫ్రూట్ దానిమ్మ పండు అయితే పెట్టేశాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను మంచిగా. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు కదా, అందుకని ఫ్రీగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా హాలిడేస్ ఇచ్చారు కదా ఈ వర్షాల వల్ల త్రీ డేస్ అయితే ఇంక ఇంట్లోనే ఉంటే ఇంకా పన్నీర్ పాల పా పన్నీర్ ఉందన్నమాట. ఇంకా ముందు రోజే తీసుకొచ్చారు. ఇంకా నెక్స్ట్ డేనే ఎమ్మటే ప్రిపేర్ చేసేస్తాను. ఇంకా ఎక్కువ డేస్ ఇంకా ఫ్రిడ్జ్లో అలా ఏమీ ఉంచను. సో అందుకని ఇంకా బాబు అయితే బయటికి వెళ్ళిపోయి ఇంకా ఉదయాన్నే ఇంకా పాలకూర అయితే వాళ్ళు లేచాక ఇంకా పాలకూర అయితే తీసుకొచ్చేసారు. రెండు కట్టలు అయితే తీసుకొస్తే అదైతే శుభ్రంగా అయితే వాష్ చేసేసాను. ఇంకేంటంటే చపాతీ అండ్ పాలక్ పన్నీర్ కర్రీ చేసేసి చేయమన్నారు. సో అందుకని ఇంకా ఆకుకూర అయితే నీట్గా క్లీనింగ్ అయితే చేసేసి ఇంకా దాన్ని కట్ చేయలేదు, కాడలు అవన్నీ తీసేసి ఇంకా ఇంకా వాటర్ అయితే తీసేసుకొని ఇంకా ఉడకపెడుతున్నాను అనమాట. ఏంటంటే కొంచెం సాఫ్ట్గా ఉడికేంత వరకు ఒక టెన్ మినిట్స్ అలా అయితే బాయిల్ చేసేస్తున్నాను. దాంట్లోనే ఒక కారంకి సరిపోయినన్ని ఒక త్రీ చిల్లీస్ అయితే వేసాను. కొంచెం సాల్ట్ కూడా వేసేసి దాన్ని అయితే బాయిల్ చేస్తున్నాను. ఇంకొక పక్కన ఏంటంటే మళ్ళీ ఒక బౌల్లో ఫ్రిడ్జ్లో ఏంటంటే ఐస్ క్యూబ్స్ అవేం పెట్టను, ఒక గిన్నెలో వాటర్ అయితే పెట్టాను అనమాట, మినరల్ వాటర్. ఎందుకంటే ఆ పాలకూర ఉడకగానే కొంచెం తీసేసి మళ్ళీ కూల్ వాటర్లో వేసేస్తే కలర్ అయితే చేంజ్ అవ్వకుండా ఉంటుంది పాలకూర. సో అందుకని అలా అయితే వేసేస్తున్నాను. ఎందుకంటే మిక్సీ పట్టినప్పుడు గ్రీన్ కలర్ అనేది అలాగే ఉండడానికి అలా కూల్ వాటర్లో వేసేసుకోవాలి. ఇంకా అదేంటంటే కొంచెం ఆరిపోయాక దాన్ని అయితే పేస్ట్ లాగా అయితే చేసేసుకున్నాను. ఇంక నెక్స్ట్ ఇంకొక కడాయి అయితే పెట్టుకొని ఇంకా ఆనియన్స్ అయితే చిన్న చిన్న క్యూబ్స్ లాగా అయితే కట్ చేసేసుకున్నాను. కొంచెం ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర వేసేసి ఇంకా ఆనియన్స్ కూడా వేసేసి చక్కగా ఫ్రై చేసేసాను. ఏంటంటే కొంచెం గోల్డెన్ బ్రౌన్ చూపిస్తున్నట్లు కలర్ ఆనియన్స్ అయితే ఆ కలర్లో అయితే ఫ్రై అయిపోవాలి పూర్తిగా. ఆనియన్స్ అలా గ్రౌండ్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తే కర్రీ అనేది స్వీట్గా లేకుండా ఉంటుంది పళ్ళ కింద తగిలిన. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కొంచెం ఫ్రై అయ్యాక ఇంకా ఇందాక మనం పట్టేసాం కదా పాలకూరని మిక్సీ పట్టుకుందంతా దాంట్లో అయితే వేసేసుకున్నాను. తర్వాత కొంచెం బటర్ అయితే వేసేసుకున్నాను కట్ చేసేసుకొని. ఇంకా అదంతా ఉడుకుతున్నప్పుడే ఇంకా గరం మసాలా వేసుకోవాలి. ధనియాలు అండ్ జీలకర్ర రెండు కలిపి పట్టుకుంటాను నేను అది. అండ్ కొంచెం కారం కూడా ఇందా చిల్లీస్ వేసుకున్నాం కదా, కొంచెం కారం అయితే టేస్ట్ కోసం కొంచెం కారం వేసుకోవాలి. సాల్ట్ కూడా తక్కువ, ఎందుకంటే పాలకూరలో ఎక్కువ సాల్ట్ కూడా కొంచెం ఎక్కువైనా అనిపిస్తుంది. సో అందుకని చూసి అయితే సాల్ట్ అయితే మళ్ళీ వేసుకోవచ్చు.
తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా పన్నీర్ అయితే ఏంటంటే నాది ఫ్లాట్ రెక్టాంగిల్ షేప్ లాగా అలా వచ్చింది. దాన్ని అయితే నేను ఇట్లా మంచిగా క్యూబ్స్ అన్నీ ఈక్వల్ సైజెస్ లాగా క్యూబ్స్ లాగా అయితే కట్ చేసేసుకొని కొంచెం హాట్ వాటర్లో అయితే వేసేసి పెట్టుకున్నాను. తర్వాత అవి వడకట్టేశాక తర్వాత దాన్ని ఆ కూరలో అయితే వేసేసుకున్నాను. కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకున్నాక లాస్ట్లో చక్కగా కసూరి మేతి వేసుకుంటే చాలా సింపుల్ అనమాట. చాలా మంచి టేస్టీగా ఉంటుంది. ఇంకా బయటే కాదు, మనం కూడా చక్కగా అలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని పిల్లలకి మనకి హ్యాపీగా తినేయచ్చు. ఇంకా తర్వాత దానికోసం ఇంకా చపాతీలు అయితే చేసేస్తూ ఉన్నాను. ఇంకా పిండి కూడా కలిపేసి అయితే పెట్టుకున్నాను కదా, ఇంకా చపాతీలు అయితే కాల్ చేసుకుంటూ ఉన్నాను. బయట చక్కగా వర్షం పడుతూ ఉంది, వేడి వేడిగా అలా చక్కగా చపాతీలు వేసేసుకొని ఇంకా వేస్తూ ఉన్నాను. పిల్లలైతే ఇంకా ఏమీ ఆగలేదన్నమాట, వన్ బై వన్ వేస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళైతే తింటూ ఉన్నారు. ఇంకా వాళ్ళైతే తినడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాస్ట్లో నేను వచ్చేసి ఇంకా నేనైతే ఒక త్రీ చపాతీస్ అయితే వేసుకొని ఇంకా నేను కూడా తినేస్తున్నాను. ఈ vlog ఇంతేనండి. ఇంకొక మంచి vlog తో అయితే కలుస్తాను. ఈ vlog మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.